వీడియో నోటిఫికేషన్ మీకు తొందరగా వస్తుంది. లైవ్ చూస్తున్న వారు ఒక చిన్న లైక్ అయితే చేసి సపోర్ట్ చేయండి. ఎస్, లైవ్ స్టార్ట్ చేశాను మేడం. మెసేజ్ పెడుతున్నారు ఎవరు? Seven four double five. Live start అయింది, అందరు వచ్చేసేయండి గ్రూప్లో ఉన్నవారు. వాట్సాప్ నెంబర్ వచ్చేసి seven zero nine three seven three double seven six అండి. ఈ నెంబర్కు స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ పెట్టుకోండి. వాట్సాప్ నెంబర్ ఇవ్వలేవు అందులో.
అవా.
తిన్నావా దీన్ని? ఆకలైందా? మంచిదన్న రాయలేము మళ్ళీ.
నాకు పీసు, నాకు piece.
Seven zero nine three seven three double seven one six అండి. ఇది వాట్సాప్ నెంబరు. ఆల్రెడీ కామెంట్ బాక్స్లో పిన్ చేసి పెట్టాను చూడండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. అండ్ కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. సారీస్ రిసీవ్ చేసుకున్న వాళ్ళు కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. కొత్తగా చూస్తున్న వాళ్ళకు కూడా కన్ఫర్మ్గా ఉంటుంది. తక్కువ ప్రైస్లో ఉన్నాయి కాబట్టి చాలామందికి డౌట్ వస్తుంది, వీళ్ళు పంపిస్తారా లేదా అనేసి. కంపల్సరీ పంపిస్తామండి, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ చేస్తాము, ఎక్కడికైనా పంపిస్తాము, ఎన్ని సారీస్ అయినా పంపిస్తాము. భాస్కర్ విజ్జు గారు హాయ్ అండి. అండ్ మొత్తం క్లియరెన్స్ సేల్ mixed collections. Daily daily wear saris కావాలి, డైలీ వేర్ సారీస్ కావాలి అని అంటున్నారు కదా, ఈసారి డైలీ వేర్ సారీస్ అయితే తీసుకొచ్చాను. షేక్ బేగం గారు fourth fourth like, thank you so much madam. అందరు లైక్ అయితే చేయండి. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు. ఆన్లైన్ పేమెంట్ చేసే వాళ్ళు మాత్రమే స్క్రీన్ షాట్ పెట్టండి. స్క్రీన్ షాట్ పెట్టి చాలా డిస్కషన్ అంతా అయిపోయిన తర్వాత ఆల్మోస్ట్ డబ్బులు వేసే ముందు ఇంకా క్యాష్ ఆన్ డెలివరీ కావాలి అండి, మనీ ఉన్నాయి, ఆన్లైన్ పేమెంట్ చేయలేము, ఫోన్పే గూగుల్ పే లేదంటున్నారు. మన దగ్గర అయితే ఆన్లైన్ పేమెంటే ఉంటుందండి, క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు. ఒకటి గమనించండి. ఆర్డర్ చేసుకునే వాళ్ళు కూడా క్లియర్గా అడ్రస్ పెట్టాలి. పేరు, village, house number, mandal, district, pin code number, phone number ఇవన్నీ క్లియర్గా ఉంటే పార్సల్ మీకు తొందరగా రీచ్ అవుతుంది. ఇంకొకటి, అందరూ కంపల్సరీ ఓపెనింగ్ వీడియో తీయాలి అండి. ఎందుకంటే మీరు సారీస్ ఫోర్ ఫైవ్ సారీస్ తీసుకున్నప్పుడు అందులో ఏమైనా మిస్సింగ్ అయినా, లేదంటే కలర్ చేంజ్ అయినా, ఏదైనా సంథింగ్ జరిగినా కానీ ఎక్స్చేంజ్ చేస్తాము. లేదంటే మీకు సారీ ప్లేస్లో సేమ్ సారీ లేకపోతే మీరు వేరే సారీ అయినా ఆర్డర్ పెట్టుకుంటే పంపిస్తాము, లేదంటే మనీ అయినా వేస్తాము. అదొక్కటండి, ఓకేనా? అందరు కంపల్సరీ ఓపెనింగ్ వీడియో తీయాలి. కత్తెరలు, చాకులు పార్సల్ కట్ చేసేటప్పుడు ఇలాంటివి వాడకూడదు. ఓన్లీ చేత్తోనే పార్సల్ ఓపెన్ చేయాలి అండి. ఎందుకంటే మనకు ఈజీగానే వస్తుంది, పెద్ద కష్టం ఏం కాదు, చేత్తోనే ఓపెన్ చేయాలి.
ఓకేనా? మనం లైవ్ అయితే స్టార్ట్ చేసేద్దాము. కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అడ్రస్ వచ్చేసి చాలామంది అడ్రస్ అడుగుతున్నారు. అడ్రస్ వచ్చేసి మాది సిద్దిపేట అండి, తెలంగాణ. హరీష్ రావు సిద్దిపేట తెలుసు కదా అందరికీ. సో అది సిద్దిపేట అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకు డ్యామేజ్ సారీ వితౌట్ బ్లౌజ్ అండి, నెక్లెస్ మోడల్లో. ఓన్లీ ఇది ఒక్కటే పీస్ ఉంది. ఎవరికైనా లాంగ్ ఫ్రాక్ లంగా ఓనికి కావాలి అనుకుంటే తీసేసుకోండి. చూడండి ఇక్కడ డ్యామేజ్ వచ్చింది, ఇది ఒక్కటే ప్లేస్లో డ్యామేజ్ ఉంది, ఇంకెక్కడ డ్యామేజ్ ఏం లేదు. ఎవరికన్నా కావాలి అనుకుంటే తీసేసుకోండి, డ్రెస్సెస్ పర్పస్కు యూజ్ అవుతుంది. ఇది బ్లౌజ్. లేదంటే మీరు డ్యామేజ్ ప్లేస్లో కట్ చేసేసుకొని అలా కూడా సారీ అయినా కట్టుకోవచ్చు, లేదంటే అక్కడ ఒకటి ఎలాగైనా మీరు అడ్జస్ట్మెంట్ చేసుకొని కట్టుకుంటాము అని అనుకుంటే కట్టుకోవచ్చు. ఇక్కడ కింది బార్డర్కే డ్యామేజ్ వచ్చింది, చూస్తున్నారు కదా, ఇది డ్యామేజ్. మళ్ళీ నేను చూపించే ఇస్తున్నాను. ఆకాంక్ష రాజోర్ గారు హాయ్ అండి. ఏ సారీ ప్రైస్ వచ్చేసి మీకు three fifty rupees free shipping మే హాయ్ భయ్యా. ఓకేనా? మూడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. పట్లపాడు నాగలక్ష్మి గారు హాయ్ అండి. Prashanti collections hi madam, like number five, thank you so much madam. Anusha Rajur ma'am online కైసే करेंगा? सेम नंबर को फोन पे गूगल पे दोनों है। मनी पे करके स्क्रीनशॉट लगाने का है और बाद में एड्रेस भेजने का है। ओके, मनी पे करके स्क्रीनशॉट लगाओ भैया, बाद में एड्रेस एड्रेस लगाओ। నెక్స్ట్ వచ్చేసి మనకు మంచి ఏమంటారు జార్జెట్ అండి, చాలా బాగుంది. ఉంటుందండి, ఉంటుంది. High number high same WhatsApp number seven zero nine three seven three double seven one six यही है व्हाट्सअप नंबर, दूसरा नंबर नहीं है मुझे, खाली एक ही నెంబర్ है. ఇది వచ్చేసి మనకు ఫ్రెష్ సారీ అండి, మిస్ప్రింట్ డ్యామేజ్ ఏం కాదు, ఓన్లీ ఫ్రెష్ ఉంటుంది, చాలా బాగుంటుంది. డైలీ వేర్కి రఫ్ అండ్ టఫ్ మనం ఉతుకొచ్చు. అండ్ ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ పీస్.
ఓకేనా? చాలా బాగుంది. వైట్ విత్ మనకు డార్క్ పర్పుల్లో వచ్చిందండి. ఫ్లవర్స్ వచ్చేసి మెరూన్ అండ్ పర్పుల్లో వచ్చేసాయి. ఎక్సలెంట్గా ఉంది సారీ అయితే, చాలా సూపర్గా ఉంది. మూడు వందల యాభై రూపాయలు అండి. ఇందులో నుంచి మీరు ఏ రెండు చీరలు తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్లో పంపిస్తాను. వన్ సారీ అయితే సెవెంటీ షిప్పింగ్ ఉంటుంది. ఎస్టర్డే బుక్ చేశాము, tracking number send me ma'am. Prashanti collections tracking number ఇచ్చాను కదా మేడం, ఇవ్వలేదా? పార్సల్స్ అయితే వెళ్ళిపోయాయి. ట్రాకింగ్ నెంబర్ ప్యాకింగ్ పార్సల్ పెట్టలేదా మేడం మీకు? పార్సల్ ప్యాకింగ్ పెట్టానంటే కంపల్సరీ దాని మీదనే మీకు ట్రాకింగ్ ఉంటుంది, చూడండి. సిఏ వన్తో స్టార్ట్ అవుతుంది ఇండియా పోస్ట్. వేర్ is పళ్ళు అమ్మ? స్వీటీ గారు seventh like, super collections, thank you so much madam. ఇది పళ్ళు వస్తుంది మనకు. సో అందరు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ రోజు లైక్స్ని బట్టి గివ్ అవే తీద్దాము అని అనుకుంటున్నాను. ఎన్ని లైక్స్ వస్తాయో లైక్స్ని బట్టి గివ్ అవే తీస్తానండి. లైక్స్ తక్కువగా వస్తే తీయను, ఎక్కువగా వస్తే తీస్తాను. ఓకేనా? లైక్స్ని బట్టి గివ్ అవే తీస్తాను. అండ్ ఇది బ్లౌజ్ అండి, సూపర్గా ఉంది, చాలా బాగుంది. మూడు వందల యాభై రూపాయలే, ఫ్రెష్ సారీ అండి. మిస్ప్రింట్ డ్యామేజ్ ఏం కాదు, ఓన్లీ ఫ్రెష్. ఎంత బాగుందో చూడండి, చాలా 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 బాగుంది. జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీసేనండి. బయట మీరు ఎక్కడైనా చూడొచ్చు, త్రీ డబల్ నైన్ రూపీస్ నడుస్తుంది. ఓన్లీ మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. అండ్ మనకు యాభై రూపాయలు తక్కువగా ఉంది సారీలో వచ్చేసి. క్వాలిటీ కూడా ఫస్ట్ క్వాలిటీనే అండి. క్వాలిటీ మెయింటైన్ చేస్తాము మనం ఫస్ట్, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. అండ్ ఇందులో మనకు టూ హండ్రెడ్ సారీస్ కూడా ఉంటాయి, బట్ క్వాలిటీ చాలా డిఫరెంట్ ఉంటుంది అనమాట. డిజైన్స్ అన్ని సేమ్ ఉంటాయి, క్వాలిటీ మీరు చూస్తేనే మీకు తెలుస్తుంది. నెక్స్ట్ వచ్చేసి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ మనకు క్రీమ్ ఫ్లవర్స్ వచ్చాయి.
సేమ్.
ఇది పళ్ళు పాటు వస్తుంది. ఆల్ మిక్స్డ్ సారీస్ ఉన్నాయండి. సో నేను ఏమేం సారీ ఎలా ఉంది మొత్తం క్లియర్గా మెన్షన్ చేస్తాను. ఇది కూడా ఫ్రెష్ సారీనే. మీరు తీసుకోవాలి అనుకున్న సారీ దగ్గర చూడండి, వీడియో మొత్తం చూడకపోయినా పర్వాలేదు, అట్లీస్ట్ మీరు ఏ సారీ తీసుకుంటారో. నాకు ట్రాకింగ్ నెంబరు పెట్టలేదు మేడం. మేడం మీకు పార్సల్ పెట్టలేదా? పార్సల్ ప్యాకెట్ పెట్టలేదా?
ఏం పేరు?
జక్కే వెంకటరమణ గారు హాయ్ మేడం. ఉమా గారా, thank you madam. Eighth like, thank you so much అండి. ప్రశాంతి గారు మీకు పార్సల్ పెట్టలేదా? పార్సల్ ఫోటో పెట్టలేదా?
అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు ఇవి ఫుల్ ట్రెండింగ్లో ఉన్న సారీస్ అండి. ఫుల్ ట్రెండింగ్ సారీస్. మనకి ఇది ఫాయిల్ ప్రింట్ కూడా కాదు. సో ఫాయిల్ ప్రింట్లోనే చాలా కాస్ట్ ఉన్నాయి. ఇది మనకు నార్మల్ ప్రింటే. సుజాత జామ్మి గారు హాయ్ అండి. Hi madam. Seventh like, thank you so much అండి. సత్య వలవాల వన్ ఫిఫ్టీ రూపీస్ చూపించండి. లేవు మేడం వన్ ఫిఫ్టీ రూపీస్ ఈరోజు. ఇది పళ్ళు పాటు వస్తుందండి మనకు. ఫుల్ ట్రెండింగ్ సారీస్ ఇవి. రఫ్ అండ్ టఫ్ వాష్ చేయొచ్చండి. మనకి ఏ ప్రింట్ పోతుంది అనేది ఏమీ లేదు. ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి. ఫాస్ట్గా తీసేసుకోండి. అందరితో పాటు మీరు కూడా కట్టేసుకోండి. చాలా తక్కువ ప్రైస్ అండి. ఓకేనా? Quick recipes and creations, hi madam, like number ten, thank you so much madam. Prashanti collections ma'am, Bengaluru address. Panjali అది చూడు ఒకసారి పేరు ఏముంది?
ఏం పేరు?
ప్రశాంతి అని ఉంటుందా మేడం? కాదు, అది అదేం పేరు? సంపూర్ణనా? కనిపిస్తలేదు ఇంత దూరంకి వెళ్ళి. నీకు కనిపించదా అంజలి? సంపూర్ణ సంపల్లె ఇది కాదు,
బెంగళూరు.
బెంగళూరు. వీళ్ళది కూడా బెంగళూరు అని అంట.
వెళ్ళిపోయినా.
దేవి నున్న గారు hi madam, eleventh like, twelfth like, thank you so much madam. Sweety గారు seventh like to super collections, thank you so much madam. మూడు వందల యాభై రూపాయలు అండి. మూడు చీర రెండు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాను. లేట్ చేయకుండా ఫాస్ట్గా అయితే ఆర్డర్ పెట్టుకోండి. ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ పెట్టాలి కంపల్సరీ. ఫోన్ చేసి వైట్ సారీ బ్లాక్ సారీ అంటే అస్సలు అవ్వదు. నిన్న చూసారా ఒక మేడం ఎన్ని ఫోర్టీన్ టైమ్స్ కాల్ చేశారు పాపం. అదే ఫస్ట్ స్క్రీన్ షాట్ పెడితే ఆమెకు అయిపోతుండే సారీ. ఆమె లైవ్ తర్వాత మెల్లగా పెట్టేసరికి సారీ అయిపోయింది. అయ్యో నేను అప్పటి నుంచి చెప్పాను కదమ్మా గ్రీన్ సారీ గ్రీన్ సారీ అంటే ఆమె ఏ సారీ చెప్పారో నాకు అర్థం అవ్వలేదు. అలా ఉంటుందన్నమాట. మీకు నచ్చిన సారీ అయితే తొందరగా అయిపోయే అవకాశం ఉంటుంది. కావాలి అనుకున్న వారు వెంటనే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఓకేనా? సేమ్ వాట్సాప్ నెంబర్ పిన్ చేసి పెట్టాను, seven zero nine three seven three double seven one six అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది. మూడు వందల యాభై రూపాయలేనండి. ఇంత బ్యూటిఫుల్ సారీ చాలా బాగుంది. మొత్తం మనకు సన్న పూలతోటి ఎక్సలెంట్గా ఉంది. చూడండి ఎంత బాగుందో, ఫ్లోరల్ డిజైన్ చాలా బాగుంది. సత్య గారు eighth like, thank you so much అండి. సో అందరు పటాపట్ లైక్స్ అయితే చేసేయండి.
వైశాలి అని ఉంటుందా మేడం? చూస్తా మేడం. పార్స్
వెళ్ళిపోయింది, వెళ్ళిపోయింది పార్సల్.
పార్సల్ వెళ్ళిపోయింది మేడం. ట్రాకింగ్స్ రేపు వస్తాయి, మీకు వచ్చిన తర్వాత ఇస్తా. ఇంకా పార్సల్ పెట్టలేదా అని అంటే మరి మిస్ అయిందేమో. సో రేపైతే ట్రాకింగ్స్ వస్తాయి మనకు. ఈరోజు ఆఫీస్కి వెళ్ళాయి పార్సల్స్, రేపు వస్తాయి. రమాదేవి గారు హాయ్ మేడం. జ్యోతి అర్జుల గారు హాయ్ అక్క, hi sister. Same design, same blouse, same sari, మూడు వందల యాభై రూపాయలండి. రెండు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. మీకు తెలిసిన వారికి ఎవరికైనా సారీస్ ఉపయోగపడతాయి అని అనుకుంటే సో వాడ వాళ్ళకు కూడా వీడియో లింక్ అనేది షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఉపయోగపడతాయి. ఇదైతే మనకు ప్యూర్ జార్జెట్ అండి. ఎంత బాగుందో క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. లైట్ హ్యాష్ కలర్ పైన లైట్ బ్లూ ఫ్లవర్స్ వచ్చాయి, పళ్ళు పాటు. ఓకేనా? ఫ్రెష్ సారీస్ అన్నీ ఫ్రెష్. ఫస్ట్ మనం ఒకటి డ్యామేజ్ సారీ చూసాము నెక్లెస్ మోడల్లో, ఇంకా అన్నీ ఫ్రెషే. మళ్ళీ డ్యామేజ్ వస్తే నేను డ్యామేజ్ అని చెప్తాను. అన్ని కలెక్షన్స్ అన్నీ మిక్స్ అయిపోయాయండి. సో అందుకే అన్నీ మిక్స్డ్ కలెక్షన్స్ పెట్టేస్తున్నాను. అన్ని ప్రైజులు ఒకలాగా లేవు, ప్రైజెస్ కూడా డిఫరెంట్ డిఫరెన్స్ ఉన్నాయి. ఓకేనా? త్రీ డబల్ నైన్ రూపీస్ అండి. ఇది వచ్చేసి మీకు ప్యూర్ క్వాలిటీ ఉంటుంది, చాలా బాగుంది.
పార్సల్ వస్తుంది.
నేమ్ వైశాలి మ్యామ్, అడ్రస్ బాపురే. త్రీ డబల్ నైన్ రూపీస్ అండి. What is this problem? అయ్యో వస్తలేదేంది, స్టక్ అయిపోయింది,
ఉంది ఉంది.
కలర్ చేంజ్ అయింది. <laughs> లైవ్లో ఉన్నప్పుడు ఎవ్వరూ కాల్ చేయకండి, కాల్ వస్తే అది లైవ్ అనేది స్టక్ అయిపోతుంది. ఓకేనా? ఓకే మేడం, రేపు కంపల్సరీ ఇస్తాను, గుర్తుంచుకో అంజలి. నేమ్ వైశాలి గుర్తుతో ఇవ్వాలి ట్రాకింగ్. ఇది పళ్ళు పాట అండి. ఏమొస్తుంది చీర ఏది ఆగిపోయింది, లైవ్ రావట్లేదు వీడియో.
వస్తుంది అనుకున్నా.
ఏ వీడియో వస్తలేదు ఎందుకు? ఒరే బాడకవుగా ఎవర్రా నువ్వు ఇందాక ఫోన్ చేసి ఏమన్నా తల తిక్కనా నీకేమైనా మెంటల్ రా? దొంగ సచిన ముఖంలో కట్టే స్టక్ అయిపోయింది మొత్తం ఇది. ఏం చేయాలి ఇప్పుడు దీన్ని?
ఫోన్ మళ్ళీ చెప్పా
ఆ?
రాలేదు. మళ్ళీ తీసి
మళ్ళీ తీస్తే మళ్ళీ ఫస్ట్ నుంచి వస్తుంది.
గిల్ల గిల్ల
ఎన్లా గిన్నెనా? గిన్నెలు ఏం చేయాలి?
అది ఆన్ అవుతలేదా?
గిన్నె కాదు, ఇంట్లో అసలు వీడియో ఇంట్లో అనైతే లేదు, చీర వస్తలేదు, ఉట్టి గడ్డే పడుతుంది. ఏమైందేమో. మంచిగా వచ్చిర్రు మంది.
ఇందాక ఇవి నాకు ఫోన్ చేసింది ఎవరు?
అదేందో మెసేజ్ కాలిపోయింది. వాయిస్ వినిపిస్తుందా మీకు? వాయిస్ వినిపిస్తుందా ఫ్రెండ్స్? వీడియో రావట్లేదు, వాయిస్ అయితే వినిపిస్తుందా ఎవరికైనా? చీర వస్తలే అసలు, ఏం వస్తలే, స్టక్ అయింది అట్లనే గడ్డి. Fourteenth like super collections.
అది మెసేజ్ వస్తుంది చీర
మెసేజ్లు వస్తున్నాయి, చీర కనిపిస్తలే.
ఇదేం మాయనా దేవుడా,
వినిపిస్తుందంట, వాయిస్ వినిపిస్తుంది, వీడియో ఎందుకు రావట్లేదు నాకు అర్థమైతలే.
స్టక్ అయినట్టుంది వీడియో.
అదేంది గడ్డి ఒకటే కనబడుతుంది.
ఏ చీరనే కనబడుతుంది ఏంది? ఈ చీర తీసి ఇంకో చీర
ఈ చీర ఎందుకు కనిపించదు అంజలి? ఏమన్నా మాయనా మంత్రమా? ఏ చీర స్టక్ అయిపోయింది అట్లనే, సారీ కనిపించడం లేదు. అదే నేను చూస్తున్నా, సారీ ఎందుకు స్టక్ అయిపోయింది, ఏం కనిపిస్తలేదు. ఓన్లీ ఇది ఒకటి. ఇది కదులు కదిలి మ్యాట్ కదులుతలే, స్టక్ అయిపోయింది అట్లే. అరే బాబు ఫ్రెండ్స్, నేను ఇది ఎండ్ చేసి మళ్ళీ స్టార్ట్ చేయాలేమో.
చేయి మరి.
ఎస్ ఎస్ ఓకే అండి, నేను మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను చూడండి. సారీ అమ్మా.